హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎల్ఐసీ ఏజెంట్లకు శుభవార్త. ప్రభుత్వ రంగ సంస్థ భారతీయ జీవిత బీమా సంస్థ ఎల్ఐసి దేశంలోనే అతిపెద్ద బీమా కంపెనీగా రాణిస్తుంది. అందుకు ప్రధాన కారణంగా దేశవ్యాప్తంగా సంస్థ కోసం పనిచేస్తున్న ఏజెంట్లు, ఉద్యోగులేనని చెప్పక తప్పదు. అందుకే వారి సంక్షేమం కోసం ఎల్ఐసి తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా పనిచేస్తున్న ఏజెంట్లకు అదిరే శుభవార్త అందించింది. ఏజెంట్లు మరింత ఉత్సాహంగా పనిచేసేందుకు వారికి అందించే గ్రాట్యుటీని భారీగా పెంచుతున్నట్లు ప్రకటించింది. ప్రస్తుతం తమ ఏజెంట్లకు అందిస్తున్న గ్రాట్యుటీ పరిమితిని 3 లక్షల నుంచి 5 లక్షలు పెంచుతున్నట్లు వెల్లడించింది Life Insurance Corporation of India LIC. ఇందుకోసం ఎల్ఐసీ ఏజెంట్స్ రెగ్యులేషన్ 2017కు సవరణలు చేయడం ద్వారా సాధ్యమైనట్లు తెలిపింది. ఈ సవరణలు LIC of India amendment regulation 2023గా పరిగణిస్తామని LIC తెలిపింది. ఈ మేరకు అఫీషియల్ గెజిట్ విడుదల చేసిన డిసెంబర్ 6, 2023వ తేదీ నుంచి గ్రాట్యుటీ పరిమితి పెంపు అమల్లోకి వస్తుందని తమ రెగ్యులేటరీ ఫైలింగ్ గత శుక్రవారం వెల్లడించింది సంస్థ. ఎల్ఐసి ఏజెంట్లు, ఉద్యోగుల ప్రయోజనాల నిమిత్తం గ్రాట్యుటీ పరిమితి పెంపు, కుటుంబ పెన్షన్ తదితర పలు సంక్షేమ పథకాలకు ఆర్థిక శాఖ సెప్టెంబర్లో అనుమతి ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో దేశవ్యాప్తంగా పనిచేసే సుమారు 13 లక్షల మంది ఏజెంట్లకు మేలు చేకూర్చే నిర్ణయం తీసుకుంది ఎల్ఐసి. ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చినట్లుగా తాజాగా గ్రాట్యుటీ పెంచుతూ కీలక ప్రకటన చేసింది. తిరిగి నియమితులైన ఏజెంట్లకు రెన్యువల్ కమిషన్కు అర్హత ఉంటుందని తెలిపింది. ప్రస్తుతం ఏదైనా పాత ఏజెన్సీ కింద చేసిన వ్యాపారంపై రెన్యువల్ కమిషన్కు ఎల్ఐసి ఏజెంట్లకు అర్హత లేదు. ప్రస్తుతం భారతీయ జీవిత బీమాలో 25 కోట్ల పాలసీ హోల్డర్లు ఉన్నారు. దేశవ్యాప్తంగా 13 లక్షల మంది పైగా ఏజెంట్లు పనిచేస్తున్నారు. వారందరికీ తాజా నిర్ణయం లబ్ధి చేకూర్చింది. ఈ నిర్ణయంతో ఏజెంట్లకు ఆర్థిక స్థిరత్వం పెరుగుతుందని గతంలోనే ఆర్థిక శాఖ వెల్లడించింది. ఏజెంట్లకు టర్మ్ ఇన్సూరెన్స్ కవరేజ్ 25,000 నుంచి 1,50,00,000కు పెంచుతూ ఆర్థిక శాఖ నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే.